హాయ్ అండి, బీరకాయ ఫ్రై ఎలా చేయడమో చూపిస్తున్నా. ఒక బౌల్ పెట్టేసుకొని బౌల్ వేడెక్కగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, పసుపు, మిర్చి, ఆనియన్ వేసుకోవాలి. లైన్ బై లైను ఆవాలు, జీలకర్ర, ఆనియన్. ఆనియన్ మంచిగా వేడెక్కగానే మంచి గోలాల ఆనియన్ మిర్చి. ఆనియన్ మిర్చి మంచిగా గోలిన తర్వాత పసుపు వేయాలి. తగినంత పసుపు. ఆనియన్ మిర్చి మంచిగా గోలుతూ ఉంది చూడండి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుతూ ఉంటే మంచిగా గోలుతూ ఉంటుంది. మంచిగా గోలిన తర్వాత పసుపు వేసి ఒకసారి కలపాలి. కర్రీ చేస్తూ మంచి మంచి మాటలు మాట్లాడుకుందామండి. ఒక మనిషి ఎదిగితే ఇంకో మనిషి అసలు ఓర్వలేడు. ఎందుకండి ఒక మనిషి ఎదిగితే ఇంకో మనిషి ఓర్వకుండా ఉండడం కరెక్ట్ కాదు కదండి. తను డెవలప్ అయితే మనం ఎలా డెవలప్ అవ్వాలని ఆలోచనలు చేసుకోవాలి. అంతేగాని ఓర్వకుండా ఉండడము, ఈర్ష్య పడడము అలాంటి మంచి నేచర్ కాదని నా ఉద్దేశము. వేరే వాళ్ళు డెవలప్ అయితే మనం ఒక ఎలా మంచి మంచి ఆలోచనలు చేసుకోవాలి. ప్లస్ ఎలా డెవలప్ అవ్వాలి ఏంటి, తనకన్నా ఒక మెట్టు ఇంకెక్కువ సాధించి తీరాలి, అట్లాంటి కసి పెంచుకోవాలి తప్ప ఎవరో బాగుపడ్డారు, ఎవరో ఏమో చేసిరని వాళ్ళ మీద పడి ఏడవడం, ఓర్వలేని తనం అట్లాంటివి చేస్తే వేస్ట్ కదండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. అదంతా గోలిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు మంచిగా గోలాలి. బీరకాయ ఫ్రై కదా, లేత బీరకాయ తీసుకుంటే తొందర ఫ్రై అవుతుంది. మంచి ఇట్లా ఏ పప్పు అలాంటివి ఏం వేసుకోకుండా జస్ట్ ఇట్లా బీరకాయ ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నార్మల్గా ఈజీగా చేసుకోవచ్చు. కుకింగ్ రాని వాళ్ళు కూడా జస్ట్ ఇట్లా వేసేస్తే అలా కుకింగ్ వస్తే ప్లస్ టేస్టీ టేస్టీ కర్రీస్, ఎటువంటి మసాలాలు లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి చేస్తున్నా హెల్త్ కూడా మంచిదండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నా వంటలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు చెప్పండి.
అదే మామూలుగా సమాజం బయట ఒక మనిషి ఎదిగితే అస్సలు ఓర్చుకోలేరు, అసలు ఓర్వలేరు. ఏంటో అది అర్థమే కాదు అసలు. ఎవరో డెవలప్ అయితే మనకి ఏమి ఇస్తారండి? ఏమి ఇవ్వరు కదా. పక్క వాళ్ళు డెవలప్ అయినా, సమాజం డెవలప్ అయినా మనకేం, మనం డెవలప్ అయింది మాత్రమే మనకు ఉంటాయి. సో మనం డెవలప్ కావాలంటే ఆలోచనలు పెంచుకోవాలి. మంచి నడవడిక, మంచి ఇది నేర్చుకుంటేనే కదా మనం డెవలప్ అవుతాం. మన తెలివితేటలు పెంచుకోవాలి, ఎలా డెవలప్ కావాలని ఆలోచనలు చేసుకోవాలి. అంతేగాని ఎవరో డెవలప్ అయితే ఏదో వస్తుంది, ఏదో ఇస్తారని వాళ్ళ మీద పడి ఏడవడం, ఈర్ష్యపడడం, అబ్బా అబ్బా అనుకోవడం, అందరు టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదని నా ఆలోచన. కర్రీ కొంచెం గోలిన తర్వాత చూడండి కొంచెం ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర ముందే వేసుకోవాలి. కొత్తిమీర ముందే వేసుకుంటే ఆ కొత్తిమీర అనేది మంచిగా ఫ్లేవర్ పడుతుంది. కొంతమంది కర్రీ దించే ముందు వేస్తారు, అట్లా కాకుండా ముందే వేస్తే అది కర్రీకి అనేది మంచిగా కొత్తిమీర మంచిగా పడుతుంది అండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇట్లా వేసి చూడండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, ధనియా పౌడరు, తగినంత సాల్ట్ వేసుకోవాలి, తగినంత ధనియా పౌడర్ వేసుకోవాలి. జస్ట్ వేసుకొని ఇట్లా కలపాలి. కర్రీ అవ్వడానికి అయిపోయింది. ఒక 2 మినిట్స్లో కర్రీ అయిపోతుందండి.
చేతులు నోట్లో పెట్టుకోకు, చేతులు కడుక్కో, దుమ్ము ఉందా?
జస్ట్ ధనియా పౌడర్ వేయాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ధనియా పౌడర్ వేయాలి.
బయటికి పోకు.
చూడండి ఫ్రై అవుతుంది. టేస్టీ టేస్టీ బీరకాయ ఫ్రై రెడీ అండి. మీరు కూడా ఎలా ఉందో చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నా మంచి మంచి మాటలకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఎలా ఉందో చెప్పండి. ధనియా పౌడర్ వేసిన, జస్ట్ ధనియా పౌడర్ వేసినాక 2 మినిట్స్ ఇట్లా కలిపేసుకొని 2 మినిట్స్ ఉంచుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా నా కర్రీస్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేసి ఎలా ఉందో అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొంతమంది మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు, చాలా thanks అండి మీ సపోర్ట్కి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. Thank you.